Jungle. Audio Jungle.
Hi everyone, welcome to our channel PAV talks 294. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇల్లు ఫంక్షన్ ఉందండి, ఇల్లు ఇనాగరేషన్. సో దానికోసం అయితే ప్రిపరేషన్స్ చేస్తున్నారు. పువ్వులు గుచ్చడం, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అందరూ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మ అండ్ పిల్లలు, మా చిన్ని వీళ్ళందరూ కూడా పువ్వులు అయితే గుచ్చుతున్నారు. ఇక్కడ చూడండి, బయట స్పేస్ చాలా చాలా అంటే చాలా స్పేషియస్గా ఫ్రీగా ఉంటుందన్నమాట. మా అల్లుడైతే ఆడుకుంటున్నాడు. ఒకసారి మీ అందరికీ లోపల ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్ అన్నమాట, హాల్. ఇక్కడ సైడ్కి లెఫ్ట్ సైడ్, మెయిన్ హాల్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి డైనింగ్ హాల్. డైనింగ్ హాల్ అలాగే దానికి అటాచ్డ్గా దేవుడి రూమ్ వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కిచెన్ అన్నమాట. చూడండి, మీకైతే design, planning and colour everything మీకు ఎలా అనిపిస్తుందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇల్లు ఫంక్షన్ ఎవరిది అని అయితే మీతో షేర్ చేసుకోలేదు కదా. సో ఇల్లు ఫంక్షన్ వచ్చేసి మా మేనత్త వాళ్ళది అన్నమాట. నేను మీకు ఇంతకుముందే ఒకసారి చెప్పాను కదా, మా ముగ్గురు మేనత్త వాళ్ళు అని చెప్పేసి. సో ఇల్లు ఫంక్షన్ వచ్చేసి సెకండ్ అత్తది అన్నమాట. ఇక్కడ చూడండి, మా డాడీ వీడియో తీస్తున్నారు. మీకు ఇందాక మిర్రర్లో కనిపించుండాలి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, హౌస్ ప్లానింగ్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది? ఇక్కడైతే ప్రతిదీ, ప్రతి చిన్న కానీ కలర్ కానీ, ప్రతి చిన్న డిజైన్ ప్రతిదీ దగ్గరుండి మా అక్కకి అండ్ మా మామ వాళ్ళకి నచ్చినట్టుగా డిజైన్ చేయించుకున్నారన్నమాట. చూడండి, చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, యూనిక్గా ఉంది కదా డిజైన్ అండ్ కలర్స్ మొత్తం ప్లానింగ్ కూడా. నిజం చెప్పాలంటే మా అక్కది, మా మామ వాళ్ళది టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. నాకైతే వాళ్ళు ఏది సెలెక్ట్ చేసినా కూడా నాకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. మీకు కూడా నచ్చింది కదండి. ఇదైతే ఇప్పుడు చూసారు కదా హౌస్ ప్లానింగ్ అనమాట. మళ్ళీ ఇప్పుడు మనం బయటకు వచ్చేసాము. చూడండి, ఇంకా పనులు అయితూనే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కలిసి సరదాగా పూలైతే గుచ్చుతున్నారు తోరణాలకి, మూతలకి తోరణాలుగా కట్టాలి అని చెప్పేసి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, మా పెద్ద మామ, మా మేనత్త వాళ్ళ హస్బెండ్.
మాకేం అవసరం అంటే ఇప్పుడు అదంతా లీక్ చేయనీకి. ఉమ్.
ఇక్కడ చూస్తున్నారు కదా, తోరణాలు అయితే వేశారు. ఎలా అనిపిస్తుందండి? టైం అయితే చాలా లేట్ అయింది ఇప్పటికే. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ వీడియో అయితే ఇల్లు ఇనాగరేషన్ అయిపోయి అయితే ఆల్మోస్ట్ ఒక 1.5 మంత్ పైన అవుతుందండి. బట్ నేను వీడియో పోస్ట్ చేయడం, ఎడిటింగ్కి అలా అలా కొంచెం లేట్ అయిందనమాట. కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల, అంటే నాకు వీలు కాలేదనమాట. చాలా లేట్ అయిపోయింది. బట్ మొత్తానికైతే ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తూ ఉండండి.
ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే వంటలు స్టార్ట్ చేశారన్నమాట. ఇక్కడ పన్నీరు వేస్తున్నారు, అంటే ఫ్రై చేస్తున్నారు, సాంబార్, రైస్, ఇలా అన్ని వంటలు అయితే ఇక్కడ చేస్తున్నారు ఒక్కొక్కటిగా. ఇంకా మీలో కూడా మీకు ఎవరికైనా ఇలా పెద్ద పెద్ద వంటలు చేయడానికి వస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ చూసారు కదా, మా అక్క వాళ్ళైతే పాలు పొంగించడానికి అని చెప్పేసి ఇందాక వాళ్ళు రెడీ అవుతున్నారన్నమాట. ఇక్కడ మీరు ఒకసారి మళ్ళీ చూడండి.
మనకైతే మెయిన్ ఎంట్రన్స్ లుక్ చాలా బాగుంది కదండి. చాలా చాలా నచ్చిందండి నాకైతే ఇల్లు. మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అయితే ఇప్పుడు క్యాప్చర్ చేసింది అయితే పూజ అయిపోయిన తర్వాత అన్నమాట, ఆఫ్టర్ పూజ. సో మీ అందరి కోసం మళ్ళీ ఒకసారి చూయిద్దాము అని చెప్పేసి మళ్ళీ వీడియో నేను రికార్డ్ చేయించాను. చూడండి ఎలా అనిపిస్తుందో. అయితే ఈ గృహప్రవేశం వచ్చి శ్రావణ మాసంలో అయ్యిందండి. నేనేమో కార్తీక మాసంలో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి దేవుడి రూమ్ పూజ చేశారు. బాగుంది కదండి. వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో అయితే టైల్స్ పైన వచ్చి అలా ఫిక్స్ చేయించారు. చాలా బాగుంది చూడడానికైతే. ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్ కానీ, ఇది హౌస్ ప్లానింగ్ కానీ చాలా బాగుంది కదండి. ఇక్కడ కిచెన్కి వచ్చేసి మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రా డోర్ ఉందన్నమాట, అంటే అవుట్ సైడ్ అన్నమాట, ఇట్లా బాల్కనీ టైప్ అలాగా అలా బయటికి వెళ్ళడానికి అలా బాగుంది.
సో ఇల్లు అయితే ఇదండి. ప్లానింగ్ కానీ దీనికి కలర్ కాంబినేషన్ కానీ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ వచ్చేసి మా మామ అండ్ మా అక్క దగ్గరుండి వాళ్ళకి నచ్చినట్టుగా డిజైన్ చేయించుకున్నారన్నమాట. సో మొత్తానికైతే ఇల్లు చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూడండి ప్రతిదీ కూడా ఎంత యూనిక్గా ఉంది కదండి, కలర్ కాంబినేషన్ కానీ ఇట్లా హడావిడి హడావిడి లేకుండా పీస్ఫుల్గా ఉంది. అండ్ వీడియో తీయడానికైతే నాకైతే మా వాళ్ళందరూ చాలా బాగా కోఆపరేట్ చేశారండి. వీడియో అయితే నేను అస్సలు తీయనే లేదు, మా వాళ్ళే తీశారు. చూడండి ఇక్కడ నేను బయట నించున్నాను, అక్కడంతా చూస్తూ కూడా. లోపలైతే మా అక్క వాళ్ళు దేవుడి దగ్గర అంటే పూజ చేశాక ఉంటారు కదండి ఎవరో ఒకరు దీపం చూసుకుంటూ అలాగే ఉన్నారన్నమాట మా అక్క వాళ్ళు కూడా. ఇక్కడ చూడండి మా డాడీ ఒకసారి, మా కజిన్స్ ఒకసారి, అంటే మా అత్త వాళ్ళ పిల్లలు, మా బాబాయ్ వాళ్ళ పిల్లలు, ఇలా అందరు కూడా నాకైతే చాలా బాగా కోఆపరేట్ చేశారండి. అయితే ఇదేనండి మొత్తానికైతే వీడియో అయితే మీకు ఇల్లు మొత్తం చూపించాను. వీడియో ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.